బుధవారం savitribai phule జన్మదినాన్ని పురస్కరించుకుని telangana మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి తెలగమల్ల యాదగిరి, ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి యార శ్రేణులు నల్గొండ పట్టణంలోని స్థానిక గడియారం సెంటర్లో సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
బుధవారం savitribai phule జన్మదినాన్ని పురస్కరించుకొని telangana మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి తెలగమల్ల యాదగిరి, ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి యార శ్రీనులు నల్గొండ పట్టణంలోని స్థానిక గడియారం సెంటర్లలో సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ savitribai phule మహిళల కోసం ప్రత్యేకమైన పాఠశాలలు ఏర్పాటు చేసి వారికి విద్యా బోధన చేసిందని ఆమె సేవలను కొనియాడారు. అదేవిధంగా అసహాయకులకు ఆసరా కల్పించి తన జీవితం మొత్తం మహిళల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సేవ చేస్తూ ప్రాణత్యాగం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలగమల్ల మురళి, చింతపల్లి సైదులు, వెంకన్న, శ్రీను, నగేష్ తదితరులు పాల్గొన్నారు.